రోజు నీళ్లు తాగండి, హాయిగా ఉండండి. Hi friends, Mangoes AI YouTube ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం. నీళ్లు తాగడం వల్ల కలిగే మంచి వేలు. మనకి నీళ్లు ఎంత అవసరమో తెలుసా? చాలా మందికి నీళ్లు తాగడం అంటే పెద్ద విషయం ఏమీ అనిపించదు. కానీ తగినంత నీళ్లు తాగపోతే చాలా రకాల రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. ఈ వీడియోలో రోజు తగినంత నీళ్లు తాగితే మనకి కలిగే మేలు గురించి తెలుసుకుందాం. ముందుగా నీళ్లు తాగితే మన శరీరం హైడ్రేటెడ్ గా ఉంటుంది. అంటే మన శరీరంలో నీటి శాతం సరిగా ఉంటుంది. 2, నీళ్లు తాగితే మన చర్మం కాంతివంతంగా అందంగా ఉంటుంది. 3, తగినంత నీళ్లు తాగితే బరువు కంట్రోల్లో ఉంటుంది. 4, డిటాక్సిఫికేషన్. అంటే నీళ్లు మన శరీరంలో ఉన్న చెడు పదార్థాలను బయటకు పంపిస్తుంది. 5, జీర్ణక్రియ. నీళ్లు తాగితే తిండి బాగా జీర్ణం అవుతుంది. 6, శక్తి స్థాయిలు. నీళ్లు మనకి ఎనర్జీని ఇస్తాయి. 7, నీళ్లు తాగితే మన మూత్రపిండాలు ఆరోగ్యంగా ఉంటాయి. 8, నీళ్లు తాగితే కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. 9, నీళ్లు మన శరీర ఉష్ణోగ్రతను సరిగ్గా ఉంచుతాయి. 10, నీళ్లు తాగితే మన మెదడు చురుగ్గా పనిచేస్తుంది. నీళ్లు తాగండి, హాయిగా ఉండండి. ఈ వీడియోలో మనం నీళ్లు తాగడం వల్ల కలిగే మంచి మేలు గురించి తెలుసుకున్నాం. రోజు తగినంత నీళ్లు తాగితే మనం ఆరోగ్యంగా, హాయిగా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఆరోగ్య చిట్కాల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. రోజుకు ఎంత నీళ్లు తాగాలో తెలుసుకుందాం. సాధారణంగా రోజుకు 1.5 లీటర్లు నీళ్లు తాగడం మంచిది.